Hello everyone. Welcome to my channel M N T Kids Videos. Vijayanagara సామ్రాజ్యం ఎంతో గొప్పదిగా పేరొందిన కాలంలో రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ధర్మవంతుడిగా, తెలివైనవాడిగా పేరుగాంచేవారు. ఆయనకు ఎంతో మంది మంత్రులు, సేనాధిపతులు ఉండేవారు. కాని అందరిలో ప్రత్యేకంగా నిలిచే వ్యక్తి ఎవరో తెలుసా? మన తెలివైన తెనాలి రామకృష్ణ. అతనికి సరదా మాటలు, చమత్కారంగా సమాధానాలు చెప్పడం అంటే ఎంతో ఇష్టం. రాజుగారు కూడా రామకృష్ణ చతురతను ఎంతో ఇష్టపడేవారు. ఒకరోజు సభలో అందరూ ఉన్నప్పుడే రాజుగారి మంత్రుల్లో కొందరికి తెనాలి రామకృష్ణపై చిన్నచూపు ఉండేది. ఒక మంత్రి, పేరు తిమ్మరసు, ఉప్పొంగిన గర్వంతో అన్నాడు. రామకృష్ణ, నీ చమత్కారం మంచిదే కాని రాజుగారికి ఒక గొప్ప బహుమతి ఇవ్వగలవా నువ్వు? అని అన్నాడు. ఇతర మంత్రులు కూడా చమత్కారంగా నవ్వారు. అంతేగాకుండా ఇంకొక మంత్రి ఇలా అన్నాడు. ఒక చిన్న కవి ఏం బహుమతివ్వగలడు రాజుగారికి? రామకృష్ణ మాత్రం చిరునవ్వుతో కూర్చున్నాడు. అతని ముఖంలో ఏదో తెలియని విశ్వాసం ఉంది. ఆ రోజు రాత్రే రామకృష్ణ తాను ఏం చేయాలో నిర్ణయించుకున్నాడు. ఇంటికి వెళ్లిన వెంటనే తోటకు వెళ్లి ఒక చిన్న పత్తి విత్తనాన్ని తీసుకొచ్చాడు. దానిని బంగారపు చిన్న పళ్లెంలో పెట్టి, ఒక అందమైన చీరలో చుట్టి, మల్లెపూలతో అలంకరించాడు. తర్వాత రామకృష్ణ తన మనసులో ఇలా అనుకున్నాడు. చదువు, చాతుర్యం, బుద్ధి ఉన్నవాడు ఏదైనా చిన్నదాన్నే తీసుకుని గొప్పదిగా మార్చగలడు. రెండో రోజు రాజుగారు పెద్ద సభ ఏర్పాటు చేయించారు. అందరూ ఉన్నారు. మంత్రులు, సైనికులు, కళాకారులు, ప్రజలు కూడా. రామకృష్ణ ముందుకు వచ్చాడు. చేతిలో ఒక చిన్న పళ్ళెం. అందులో ఒక చిన్న విత్తనం. రాజుగారు ఆశ్చర్యంగా ఉండిపోయారు. ఇది ఏమిటి రామకృష్ణ? నీవు రాజుగారికి ఇస్తున్న బహుమతి ఇదేనా? మంత్రులు మళ్లీ నవ్వుతున్నారు. కొంతమంది చెవుల్లో చెప్పుకుంటున్నారు. ఇది పప్పు విత్తనమా? తెనాలి రామకృష్ణ చేతులు జోడించి ముద్దుగా అన్నాడు. మహారాజా, ఇది చిన్న పత్తి విత్తనం. దీన్ని నేలలో నాటితే చిన్న మొక్కగా మొలుస్తుంది. అది ఎదుగుతూ ఒక పెద్ద పత్తి చెట్టవుతుంది. ఆ చెట్టులో పత్తి పూస్తుంది. ఆ పత్తిని తీయవచ్చు. దానితో అద్భుతమైన చీర తయారవుతుంది. రాజుగారు ఆశ్చర్యంతో, ఇంతకీ దీని అర్థం ఏంటి? తెనాలి నవ్వుతూ, అయ్యా రాజుగారు, మీరు ఎంత గొప్పవారో మిమ్మల్ని పొగడటానికి పత్తి మొక్కతో తయారయ్యే చీరే సరిపోతుంది. కాని అది కూడా చిన్న విత్తనం నుంచే మొదలవుతుంది. మీ గొప్పతనాన్ని వర్ణించాలంటే చిన్నదాన్నే గొప్పదిగా మార్చగలగాలి. నేను ఇచ్చింది చిన్నది అయినా దాని విలువ పెద్దది. రాజుగారు నిశ్శబ్దంగా రామకృష్ణ వైపు చూసి ఆనందంగా నవ్వారు. ఆయన ముఖంలో గర్వభావం కనిపించింది. బాగున్నది రామకృష్ణ. మంత్రులు బహుమతి అడిగారు. కాని నువ్వు బుద్ధిని చూపించావు. మేమిచ్చే బంగారపు చీరలు కంటే నీ బహుమతి గొప్పది అని అన్నారు. ఆయన వెంటనే తన స్వర్ణమాలలలో ఒకదాన్ని తీసి రామకృష్ణకి బహుమతిగా ఇచ్చారు. అంతే, మంత్రుల ముఖాలు మారిపోయాయి. కొంతమంది నోరు విప్పి చూస్తూ నిల్చున్నారు. అంతటితో ఆ సభలో ఒక్కొక్కరూ తెనాలి రామకృష్ణ చతురతను మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. నీతి: తెలివి ఉన్నవాడు చిన్న విషయాన్ని కూడా గొప్పగా మార్చగలడు. అహంకారాన్ని కాదు, బుద్ధిని ప్రదర్శించగలవారే నిజంగా గొప్పవారు.